ప్రాణవిద్య -21 A. అలాగా కాకుండా ప్రాణ విద్యుత్తును సదుపయోగం చేసే కొలరాడోకి చెందిన డబ్ల్యూ జోన్స్ లాగా స్వయంగా సుఖశాంతులతో ఉంటారు. ఇతరులకు కూడా లాభాన్ని కలిగిస్తారు. జోన్స్ తన ఈ విద్యుత్ సామర్థ్యంతో భూమి మీద ఉత్తకాలతోనే నడిచి భూగర్భంలో ఉన్న ఖనిజాల గనుల గురించి సరైన సమాచారాన్ని ఇచ్చేవారు. ఈ సామర్థ్యం వల్ల సంపన్నులు చాలామంది జోన్స్ చుట్టూ తిరిగేవారు. ఆయన ప్రాచుర్యాన్ని పొందడానికి ఎంతో సమయం పట్టలేదు. ఈయన పరోపకారం వల్ల ఎంతో ఆనందం అనుభవించేవారు. ఇతరులకు కూడా ఈయన చాలా ఉపయోగకరంగా, మహత్వపూర్ణమైన వ్యక్తిగా అనిపించేవారు. అంతరంగంలోని క్రియాశీల ప్రాణశక్తి యొక్క సదుపయోగం వల్ల వచ్చే లాభం ఇంతకంటే ఎన్నో రెట్లు అధికంగా ఉంటుంది. సాహసము, శౌర్యము, బుద్ధి కుశలత, సత్సంకల్పము మరియు మంచి నడవడులను సరైన మార్గంలో ఉంచితే ప్రగతి, సంపన్నత, సంతోషము, శాంతి లాంటి వందల వరాలను అది వర్తిస్తుంది. సాంఖ్యాయన సూత్రంలోని ఏం చెప్పబడిందంటే, ప్రాణోస్మి ప్రజ్ఞత్వ అనగా నేను ప్రాణరూపంలోనున్న ప్రజ్ఞను. ఈ ప్రాణప్రజ్ఞ ద్వారా సత్సంకల్పము, సత్కర్మ, సద్జ్ఞానము మరియు సద్భావనల ఆధారం మీద జీవితం యొక్క సదుద్దేశముల యొక్క ప్రాప్తే ఈ ప్రాణాగ్ని యొక్క అభివృద్ధి మరియు ఉపయోగము. ప్రాణశక్తిని పెంచుకోవటము మరియు చేతన ఉదాత్తీకరణము. నిజానికి ఈ ప్రాణ ఊర్జాను జీవచేతనము యొక్క ఉత్కృష్టమైన శక్తిగా అభివర్ణించారు. జీవిత సాఫల్యానికి, అత్యున్నతికి ఇది ఆధారం. దీన్ని పొంది గొప్ప సాధన చేత సాధకుడు చేతన యొక్క ఉన్నతమైన శిఖరాలను అందుకోగలడు. ఓజస్సు బ్రహ్మవర్చస్సు అనగా తేజస్సు యొక్క మహత్తర సమక్షంలో ఈ శతాబ్దంలో విద్యుత్ శక్తి సమాజం యొక్క భౌతిక వికాసానికి గొప్పగా సహాయపడింది. రాబోయే కాలంలో అణుశక్తి మరియు లేజర్ కిరణాల ఉపయోగాల ప్రాధాన్యత సంతరించుకోబోతుంది.
ఈ శక్తుల కంటే మరొక అద్భుతమైన శక్తి ఉంది, కానీ దానివైపు మన ధ్యాస వెళ్ళలేదు. అదే మానవ విద్యుత్. దీనిని అత్యంత లోతుగా అర్థం చేసుకోవచ్చు. ప్రాణుల శరీరాలలో ప్రవహించే విద్యుత్ శక్తి వీరి శారీరక మానసిక క్షేత్రాలను అధిక సమర్థవంతంగాను వికాసవంతంగాను చేస్తుంది. ప్రపంచం యొక్క సమస్త శక్తి సంపదలను పెంచేవానిలో లేజర్ మొదలగునవి ముఖ్యమైనవి. ఇంతకంటే ఎంతో అధిక ఉపయోగకరమైనది ప్రాణులలో శరీరంలో ప్రవహించే విద్యుత్. ఈ విద్యుత్తును మానవుడు ఆధ్యాత్మిక క్షేత్రంలో సదుపయోగం చేసుకోవాలి. శరీరమును నడిపించేందుకు మూల ఆధారము ఏమిటి? దీని యొక్క సూక్ష్మ కారణాన్ని పరిశీలించి శరీర వైజ్ఞానికులు ఏ నిర్ణయానికి వచ్చారంటే, కండరాలలో పనిచేసేంత వరకు ఊర్జ పొటెన్షియల్, వీటితో పాటు కలిసి ఉన్న ఆవేశం యొక్క సామర్థ్యము జీవన ప్రక్రియలో అతిపెద్ద పాత్రను పోషిస్తుంది. ఆ విద్యుత్ ధారలను వర్గీకరించి సిఫెలిట్రైజోమిల్ న్యూరాలజీగా చెప్పడం జరిగింది. మహత్వపూర్ణమైన పనులు విద్యుదాకర్షణ ధారల ఆధారంగానే జరుగుతాయి. చాలా పక్షులు ఋతువులు మారినప్పుడు ఒక గుంపుగా కొన్ని వేల మైళ్ళు ఎగురుతూ ప్రయాణిస్తాయి. ఇవి భూమి మీద ఒక చివర అంచు నుంచి ఇంకో అంచు వరకు ప్రయాణిస్తాయి. ఎక్కువగా ఇవి రాత్రిపూట ఎగురుతాయి. ఆ సమయంలో గమ్యస్థానాలను తెలుసుకునేందుకు వెలుతురు కూడా ఉండదు. సాలీడు తన ఇంటి యొక్క నిర్మాణాన్ని, ప్రవేశ ద్వారాన్ని ఎప్పుడూ ఒక నిర్ధారిత దిశ వైపు తయారు చేస్తుంది. దీని వెనకాల దాని ఆంతరిక సంవేదన పృథ్వీ యొక్క ఆకర్షణాశక్తి ప్రవాహాన్ని గుర్తించి దానికి అనుగుణంగానే పనిచేస్తుంది. అయస్కాంతము మరియు విద్యుత్ రెండూ ప్రత్యేకంగా ఒకదానితో ఒకటి జోడింపబడిన శక్తులు. కానీ ఇవి ఒకదానితో ఒకటి అవిచ్ఛిన్న రూపంలో సంబంధాన్ని కలిగి ఉన్నాయి. సమయానుసారము ఒక శక్తిధార నుంచి ఇంకొక శక్తిధారగా మారుతూ ఉంటాయి. ఏదైనా ఒక సర్క్యూట్ యొక్క ఆకర్షణ క్షేత్రం మాటిమాటికి మారిస్తే దాని నుంచి విద్యుత్ పుడుతుంది. ఈ విధంగానే లోహపు ముక్కకి చుట్టబడిన తీగ ద్వారా విద్యుత్తును ప్రవహింపజేసే లోహపు ముక్కకు ఆకర్షణ శక్తిని కల్పించవచ్చు. స్వస్తి.